హలో అండి, నిన్న మా ఊరి బాబావారి గుళ్ళో అన్న సమారాధన జరిగిందనమాట. కూరగాయలు కట్ చేసినప్పుడు వచ్చిన వేస్ట్ అంతా కూడా కలెక్ట్ చేసి తెచ్చుకున్నానండి. దీంతో ఇప్పుడు మనం కంపోస్ట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా అయితే ప్రతి వారం మాకు సంత పెడతారని చెప్పాను కదా, అక్కడ నుంచి ఉల్లిపాయల పొట్టు, కూరగాయలు వేస్ట్ ఏమైనా ఉన్నా అదంతా కూడా అడిగి తెచ్చుకుంటాను వారానికి ఒకసారి అయినా కూడా. అయితే అలా వేసుకున్న compost అండి, అలా చేసుకున్నది లాస్ట్ టైం ఉల్లిపాయల పొట్టు వాటితో చేశాను అనమాట. అదిమి పట్టి నిండా వేసాను ఈ వాటర్ క్యాన్లో. దగ్గర దగ్గరగా ఒక 20 రోజులు పైనే అవుతుందండి. చూసారా, సగానికంటా కూడా కుంగిపోయింది. అసలు ఇప్పుడు compost అసలు ఏ స్టేజ్లో అయింది ఏంటో మీకు చూపిస్తాను అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఈ కిచెన్ వేస్ట్తో కూడా compost తయారు చేసుకుందాం. ఉల్లిపాయల పొట్టు కొంచెం స్లోగా అవుతుందండి compost అనేది. 20 డేస్ అలా అవుతుందని చెప్పాను కదా, లేయర్ లేయర్లుగా వేసాను. అచ్చంగా ఉల్లిపాయ పొట్టుతో మాత్రమే compost చేసినప్పుడు చాలా స్లోగా ఉంటుందండి ప్రాసెస్ అనేది. అదే మనం కూరగాయల వేస్ట్తో కలిపి మనం వేసినట్లయితే కొంచెం తొందరగా compost అనేది అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని నార్మల్గా మనం ఇప్పుడు పచ్చి కిచెన్ వేస్ట్ ఉంది కదా, దానిలో కలిపి మిక్స్ చేసుకుని compost చేసుకోవచ్చు. లేదంటే కొంచెం కంటైనర్స్ నింపుకునేటప్పుడు మధ్య మధ్యలో కూడా ఒక్కొక్క లేయర్ చొప్పున వేసుకుంటే మొక్కలకు కావాల్సిన పోషకాలు అందుతాయి అన్నమాట. మీకు చూపించడం కోసం కిందకి వేసాను. అసలు ఎక్కడా పురుగులు కానీ వాసన కానీ లేదండి. ఈ ఉల్లిపాయల పొట్టుతో చేసుకున్న కంపోస్ట్ను కూడా, అంటే హాఫ్ మాత్రమే అయింది కాబట్టి compost, దీన్ని మళ్ళీ మనం మెయిన్గా ఇప్పుడు చేసుకునే దానిలో కలిపేసుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో దీన్ని కూడా మిక్స్ చేసుకుంటే స్పీడ్గా ఉంటుందన్నమాట. కూరగాయల పొట్టు వరకు ఫాస్ట్గా అయిపోతుందండి compost. ఇది ఉల్లిపాయ పొట్టు కొంచెం స్లోగానే ఉంటుంది. వీటితో తయారు చేసుకున్న compost పూల మొక్కలకి అలాగే అసలు మన కూరగాయ మొక్కలకి చాలా మంచిగా బెనిఫిట్ అనేది ఉంటుందండి. పువ్వులు అయితే మంచి కలర్లో, ఆ టొమాటోలు ఇవన్నీ కూడా మంచి కలర్లో పెద్ద సైజులో వస్తాయన్నమాట. ఉల్లిపాయ పొట్టులో ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది కదా. compost తయారు చేసుకోవటానికి నేను ఇక్కడ 2 కంటైనర్స్ తీసుకున్నాను. అడుగున డ్రైనేజ్ హోల్స్ అనేవి కంపల్సరీగా ఉండాలండి. అయితే వీటిని టెర్రస్ పైన కాకుండా ఇలా కింద నేల మీద పెట్టేస్తాను అనమాట. లిక్విడ్స్ ఏమైనా కారణం ఇక్కడ నేలలోకి కారుతాయి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. పైన టెర్రస్ పైకి compost అయిపోయిన తర్వాత మళ్ళీ మనం అప్పుడు తీసుకెళ్ళవచ్చు అనమాట మొక్కలకి వేయటానికి. సో ఈ కంటైనర్స్ రెండు కిందే ఉంటాయి. ఫస్ట్ అయితే ఒక లేయరు మట్టిని వేసుకోవాలండి అడుగున.
మధ్య మధ్యలో మనం మట్టిని వేసుకుంటూ చేసుకుంటే కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్పీడ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ కిచెన్ వేస్ట్ వేసుకుందాం. ఈ పెద్ద పెద్దవి లాస్ట్లో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. అది పట్టి వేసుకోవచ్చు అనమాట ఫస్ట్ మనం. అలాగే మధ్యలో కొద్దిగా మట్టి, ఇలా ఒక గుప్పెడు లేదా 2 గుప్పెలు అలా మట్టిని వేసుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో మనం ఎండాకులను కూడా వేసుకోవచ్చండి. ఈ చిక్కుడు ఆకులు అనమాట. ఇలా ఎండాకులను వేసుకోవటం వల్ల మనకి లిక్విడ్స్ అవి చక్కగా ఇవి పీల్చుకుంటాయి అనమాట. అలాగే కంపోస్టింగ్ కూడా బాగుంటుంది. ఇందులో కొంచెం వేస్ట్ కూడా వేసేసారు వాళ్ళు, క్లాత్లు ఇవన్నీ. అక్కడక్కడ మనకి టమాటో మొక్కలు అవి పడిమొలుస్తున్నాయని చెప్తున్నాను కదా, ఇలా కిచెన్ వేస్ట్లో మనకి టమాటాలు ఇవన్నీ కూడా వేసుకోవటం వల్ల మట్టిలో ఈ గింజలు ఉండిపోయి అక్కడక్కడ మనకి కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్ని మనం మొక్కలకు వేసుకోవటం వల్ల అక్కడక్కడ ఈ గింజలు కూడా పడి మొలుస్తూ ఉంటాయన్నమాట. మీకు ఇబ్బందిగా అనిపిస్తే గ్లౌజులైనా వేసుకోవచ్చండి. కొంచెం ఫ్రెష్గానే ఉంది కాబట్టి నేను చేత్తో వేసేస్తున్నాను. ఇలా వేసేసుకుని బాగా అదిమి పట్టి పైన మాత్రం మందంగా మనం మట్టిని వేసుకోవాలన్నమాట, ఎక్స్పోజ్ అవ్వకుండా. అప్పుడు ఈ కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన వాసన, పురుగులు ఇవేమీ కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఇది సమ్మర్ కాబట్టి కంపోస్టింగ్ ప్రాసెస్ స్పీడ్గానే ఉంటుందండి. ఇవి పుల్లటి మజ్జిగ అనమాట. ఒక బాటిల్లోకి కలెక్ట్ చేసి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. దీన్ని కూడా మనం మధ్య మధ్యలో వేసుకోవచ్చు. మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుందండి.
మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత మనం నింపుకున్న ఈ కిచెన్ వేస్ట్ అనేది కొంచెం లోపలికి కుంగుతుంది కదా, అప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి పైనుంచి కిందకి బాగా కలుపుకుని కొంచెం పుల్లటి మజ్జిగను చల్లుకుంటే ఇంకా స్పీడ్గా అవుతుందన్నమాట compost అనేది. పైన ఈ పుల్లటి మజ్జిగను కూడా ఎక్స్పోజ్ అవ్వకుండా కొంచెం మట్టితో కవర్ చేసేసుకుని కంటైనర్ని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అదే మీకు కింద నేల మీద ప్లేస్ లేదు, టెర్రస్ పైన ఈ కంటైనర్స్ని పెట్టుకోవాలి అన్నప్పుడు లిక్విడ్స్ కారుతాయండి. మీరు అడుగున ఏదైనా ఒక బౌల్ లాంటిది పెట్టుకోండి. లేదంటే కిచెన్ వేస్ట్ మనం పచ్చిది ఎంత తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీలో ఎండాకులను కూడా తీసుకుంటే, ఎండు కొమ్మలు, ఎండాకులు ఇలాంటి వాటిని కూడా సగం సగంగా తీసుకుంటే లిక్విడ్స్ అనేవి చాలా వరకు కూడా కారకుండా ఉంటాయన్నమాట. ఇంకొక కంటైనర్లో కూడా సేమ్ ఇందాక చెప్పిన ప్రాసెస్లోనే నింపేసుకుంటున్నాను. రకరకాలుగా మనం కిచెన్ వేస్ట్తో కంపోస్ట్లను తయారు చేసుకోవచ్చండి. మనకి ఏ ప్రాసెస్ వీలుగా ఉంది అనిపిస్తే దాన్ని ఫాలో అవ్వచ్చు అనమాట. అలాగే మనకి అందుబాటులో ఉండే వస్తువులను బట్టి కూడా ఈసారి కిచెన్ వేస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను వీటితో ఇలా నింపేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. అదే కొంచెం అంటే ఎండాకులు పైన మన terrace garden క్లీన్ చేసినప్పుడు ఆ తీసేసిన బాదులు ఇవన్నీ వీటన్నింటితో మళ్ళీ మనం శాండ్విచ్ మెథడ్లో లేయర్ లేయర్లుగా చక్కగా ఎండాకులు, ఆ కొమ్మలు అవన్నీ కూడా వేసుకుని మధ్య మధ్యలో తక్కువగా కిచెన్ వేస్ట్ డైలీ వచ్చేదాన్ని కూడా కలెక్ట్ చేసుకుని అలా మధ్య మధ్యలో ఒక లేయర్ అలా వేసుకుంటూ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇందాక చెప్పినట్లుగా శాండ్విచ్ మెథడ్లో మనకి ఎండాకులు, కిచెన్ వేస్ట్, మట్టి మధ్యలో అలా లేయర్ లేయర్లుగా వేసుకుని మనం మట్టిని నింపుకున్నప్పుడు డైరెక్ట్గా వాటిలో మనం ఒక 15 రోజుల తర్వాత కూరగాయ మొక్కలు, విత్తనాలు కానీ మొక్కలు కానీ పెట్టేసుకోవచ్చు అనమాట. అంటే కంటైనర్ని డైరెక్ట్గా మనకి మొక్కలు పెట్టుకోవటానికి అనువుగా మనకి అడుగున డ్రైనేజ్ హోల్స్ని రాయితో కవర్ చేసుకుని అలా మనం మట్టిని నింపేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఒక 20 రోజుల తర్వాత వాటిలో మనం డైరెక్ట్గా మొక్కలు పెట్టేసుకోవచ్చు. బట్ దీనిలో ఏంటంటే మనకి compost అనేది తయారవుతుంది కాబట్టి కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ compost తయారయ్యే వరకు కూడా ఈ కంటైనర్స్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఈ కంపోస్ట్ని మనం మట్టిలో కలుపుకోవచ్చు, పాత మట్టిలో, లేదంటే మామూలుగా మొక్కలకి అన్ని మొక్కలకి కొద్ది కొద్దిగా ఎరువు వేసినట్టుగా కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మెథడ్ని ఫాలో అవ్వచ్చు. పైన మాత్రం ఇందాక చెప్పినట్లుగా అసలు ఎక్స్పోజ్ అవ్వకుండా కిచెన్ వేస్ట్ అనేది పైన కనపడకుండా, లేదంటే కాకులు, పిచ్చుకలు ఇవన్నీ కూడా ఈ కంపోస్ట్ని పాడు చేసి అటు ఇటు తీసుకెళ్ళి పడేయటం ఇల్లంతా చికాకు చేస్తాయి, పురుగులు వాసన కూడా వస్తాయన్నమాట. మళ్ళీ ఇంట్లో వాళ్ళు తిడతారు. సో మనకి ఎవరికి ఇబ్బంది లేకుండా ఇంట్లో వాళ్ళకి పక్క వాళ్ళకి ఇలా చక్కగా లేయర్ లేయర్లుగా వేసేసుకుని పైన మందంగా మనం మట్టిని వేసుకుంటే అస్సలు వాసన అనేది రాదండి. నేను ఇక్కడ నేల మీద పెట్టేస్తున్నాను. అక్కడ ఎలాగో కొన్ని పాదులు కూడా ఉన్నాయి కాబట్టి ఆనపాదు, చుక్కుడు పాదు, వీటికి ఎలాగో ఆ కారిన లిక్విడ్స్ బలం కూడా అందుతుంది కాబట్టి నేను ఇక్కడ నేలలో వేసేసుకుంటున్నాను.
ఇంకా మిగిలింది కాబట్టి కిచెన్ వేస్ట్ ఇంకొక డ్రమ్ తీసుకొచ్చానండి. మ్యాక్సిమం ఇందులోకి సరిపోద్ది అనమాట.
ఇందులో కూడా సేమ్ ఇందాక చూపించిన పద్ధతిలోనే నింపేసుకుందాం. ఇలా మొత్తం 3 కంటైనర్స్ నిండా కూడా కిచెన్ వేస్ట్ నింపేసి పైన కొంచెం మందంగా మట్టిని నింపేసుకున్నామండి. ఒక 15 నుంచి 20 రోజుల లోపు కుంటూ కొంచెం హాఫ్ గంట కూడా వెళ్ళిపోద్ది అనమాట. మ్యాక్సిమం ఇది సమ్మర్ కాబట్టి మనకి నెల నెల 15 రోజుల్లో compost కూడా రెడీ అయిపోతుందండి. అయితే ఒక 10 రోజుల తర్వాత కొంచెం కదుపుకుని కొద్దిగా పుల్లటి మజ్జిగ అలాంటివి యాడ్ చేసుకుంటే ఇంకా స్పీడ్గా ఉంటుందన్నమాట ప్రాసెస్ అనేది. ఇలా మనకి గార్డెన్కి సరిపడా మనమే ఇంట్లో చక్కగా ఇలా ఎరువును తయారు చేసుకుంటే బయట నుంచి కొని తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు, దొరకట్లేదనే ఇబ్బంది ఉండదండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.